కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం శేషగిరి భవన్లో సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. కేంద్రంలోని బిజెపి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా నాలుగు లేబర్ కోడ్ చట్టాలను రద్దు చేయాలని జూలై తొమ్మిదో తారీఖు జరగనున్న దేశవ్యాపిత ఒక రోజు సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని గుర్తింపు కార్మిక సంఘం ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, ప్రాతినిధ్య సంఘం ఐఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి త్యాగరాజన్, సిఐటియు, ఐఎఫ్టియు, టీబీజీకేఎస్ కార్మిక సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా, కార్మిక వర్గానికి వ్యతిరేకంగా విధానాలను అవలంబిస్తున్నదన్నారు. కార్మిక సంక్షేమం కోసం పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దుచేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకు వస్తున్నదని, దీంతో కార్మికులు సమ్మె చేసే హక్కు, తమ సమస్యలను పరిష్కరించుకునే హక్కు కోల్పోతారని, యాభై శాతం ఓట్లు సాధిస్తేనే గుర్తింపు సంఘాలు ప్రాధాన్యత ఉంటుందని, నాలుగు లేబర్ కోడ్ లుగా కార్మిక వర్గానికి గొడ్డలి పెట్టువంటువని తెలిపారు. సార్వత్రిక సమ్మెలో బిజెపి ఇతర అన్ని కార్మిక సంఘాలు, రాజకీయ పార్టీలు, రైతులు, అన్ని వర్గాల ప్రజలు యాభై కోట్ల మంది ఒకరోజు సార్వత్రిక సమ్మెలో పాల్గొంటున్నారని తెలిపారు. కార్మికుల జీతాల కోసం కాదని, బతకల కోసం చేస్తున్న సమ్మెగా తెలిపారు. కార్మిక వర్గ చైతన్యం కోసం చేస్తున్న సమ్మెగా తెలిపారు. ఇది కేవలం ఒక హెచ్చరిక కోసం చేస్తున్న సమ్మె మాత్రమేనని, కార్మిక వ్యతిరేక చట్టాలను నాలుగు లేబర్ కోడ్డులను రద్దు చేయకపోతే భవిష్యత్తులో దీర్ఘకాలిక పోరాటాలు, సమ్మెకు దిగుతామని హెచ్చరించారు.
దీనివల్ల భవిష్యత్తులో కార్మికులకి ఉన్నటువంటి హక్కులు పోవటమే కాకుండా కార్మిక సంఘం పెట్టుకునే హక్కు కానీ, సమ్మె చేసే హక్కు కానీ, బార్గెనింగ్ చేసే హక్కు కానీ ఏది కూడా లేనటువంటి పరిస్థితి భవిష్యత్తులో రాబోతూ ఉంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా రేపు ఒక్కరోజు సమ్మె చేయబోతా ఉన్నాం. సరే, గతంలో కూడా ఈ చట్టం తీసుకొస్తాం అన్నప్పటి నుంచే ఇప్పటికి అనేక సార్లు సమ్మెలు చేశాం. అయినప్పటికి కూడా ప్రభుత్వం ముందుకే పోతుంది కానీ వెనకడుగు వేయటం లేదు. మేము కార్మిక వర్గాన్ని కోరేది ఏంటంటే, ఈ దేశంలో రైతులు, వ్యవసాయ కార్మికులు ఏదైతే పోరాడి తమ ప్రాణాలు అర్పించి నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి రైతు వ్యతిరేక చట్టాలన్నీ రద్దు చేయించుకోగలిగారో దాన్ని ఆదర్శంగా తీసుకొని కార్మిక వర్గం కూడా తమ హక్కుల్ని కాపాడుకోవడానికి ఈ సమ్మెని జయప్రదం చేయాలని, దాని కొరకు సింగరేణిలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడడం.
ఈరోజే సత్తుపల్లి నుంచి ప్రచారాన్ని ప్రారంభించాం. గతంలో మేం ఇరవై తారీఖు నాడు జరగాల్సిన సమ్మెకి అంతటా ప్రచారం చేసి సిద్ధం చేసిన తర్వాత దేశంలో యుద్ధం రావడం వల్ల దేశ రక్షణే ముఖ్యమనే ఉద్దేశంతో అన్ని కార్మిక సంఘాలు సమ్మెని వాయిదా వేశాం. కాబట్టి ఆ సమ్మెని ఇప్పుడు జూలై తొమ్మిదో తేదీ నాడు జయప్రదం చేయాల్సిందిగా మీ ద్వారా సింగరేణి కార్మిక వర్గానికి, పర్మనెంట్ కార్మికులు అటు కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ,
మరి నలభై నాలుగు చట్టాలని నాలుగు కోడ్గా విభజించి దాన్ని ఈ దేశంలో ఉన్న మోడీ ప్రభుత్వం నాలుగు కోట్లుగా దాన్ని చేసి పార్లమెంట్లో చట్టం చేసి దాన్ని ఇంప్లిమెంటేషన్ జూన్ నుంచి కూడా ఇంప్లిమెంట్ చేస్తూ కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళు పాలిత రాష్ట్రంలో వాళ్ళు చేసుకుంటా చేస్తున్నారు. ఇది కార్మిక రంగం మీద, కార్మికుల మీద, కార్మిక చట్టాల మీద పెద్ద గొడ్డలి పెట్టని మనం చేస్తాం. దీన్ని నిరసిస్తూ పోయిన నెల ఇరవై తారీఖున, మే నెల ఇరవై తారీఖున మేము సమ్మె చేయవలసింది ఉండే. ఆపరేషన్ సింధూర్ మన దేశంలో పాకిస్తాన్ లో గొడవ వచ్చి యుద్ధం వస్తే దాన్ని మానుకొని ఇప్పుడు జూలై తొమ్మిదో తారీఖున ఒక్కరోజు సమ్మెకు పిలుపునిచ్చాం.
అందరికీ మన బుక్స్ ఒకరికిద్దరికి తేడా.
ఈ పిలుపులో అసలు కార్మిక రంగానికే కార్మిక రంగానికి ఇది ఒక గొడ్డలి పెట్టు లాంటి ఈ చట్టాన్ని తీసేయటం, చట్టాలని నలభై నాలుగు చట్టాలు కార్మికులకు రక్షణ కల్పించే చట్టం, కార్మికులకు భద్రత కల్పించే చట్టం, కార్మికులకు మేలు జరిగే చట్టాలు నలభై నాలుగు చట్టాలు ఏదైతే ఉందో ఆ చట్టమే లేకపోతే కార్మిక సంఘాలు పెట్టుకోవటానికి వీల్లేదు. కార్మిక సంఘాలకు కొన్ని వెసులుబాట్లు ఉన్నాయి. ఏది స్ట్రైక్ చేయాలన్నా, బార్గెనింగ్ చేయాలన్నా కొన్ని వెసులుబాట్లు కూడా పక్కన తీసేసి నాలుగు కోట్లు విభజించి కొన్ని రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. అందుకే అందరం కలిసాం. కేంద్రంలో కేంద్ర కార్మిక సంఘాలను అందరం కలిసి కలిసి వచ్చే ప్రతి సంఘంతో ఒక బిఎంఎస్ తప్ప తొమ్మిదో తారీఖున జరగబో సమ్మె మరి కనీ విని ఎరిగినంత ఈ దేశంలో సమ్మె జరుగుతుంది. ఒక్కరోజు సమ్మె వల్లే దేశానికి ఎంత నష్టం వస్తుందని కూడా మోదీ సర్కార్ తెలియాలి.